భూ సర్వేను అడ్డుకున్న రైతులు. కానుకుర్తిలో ఉద్రిక్త పరిస్థితి. నారాయణపేట జిల్లా దామరగిద్ద మండలం కానుకుర్తిలో భూ సర్వే చేపట్టారు రాదంటూ భూ నిర్వసిత రైతులు ఆందోళన చేపట్టిన అధికారులు అడ్డుకున్నారు. నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకంలో భాగంగా అధికారులు భూ సర్వేను చేపట్టడానికి వచ్చారు. భూ సర్వే చేపట్టరాదు అంటూ భూ నిర్వాసితులు పెట్రోల్ డబ్బాలు పట్టుకుని నిరసన వ్యక్తం చేశారు. భూ పరిహారం విషయంలో స్పష్టమైన హామీ లేకుండా అధికారులు ఎలా సర్వే చేస్తారు అంటూ ఆందోళన వ్యక్తం చేయడంతో అక్కడ ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. తమకు న్యాయమైన పరిహారం అందుతేనే భూసేకరణ చేయిస్తామంటూ రైతులు పురుగుల మందుల డబ్బాలు, పెట్రోల్ డబ్బాలు పట్టుకుని ఆందోళన చేపట్టారు. తమ భూములు లాక్కోవద్దంటూ ఓ రైతు అధికారి కాళ్లు మొక్కి వేడుకున్నారు. బలవంతపు భూసేకరణ ఆపాలంటూ రెవెన్యూ సిబ్బందిపై రైతు కాళ్లపై పడ్డారు. భూ నిర్వాసిత రైతులు ఆందోళనతో కానుకుర్తి గ్రామంలో కొంత ఉద్రిక్త పరిస్థితులు చోటు చేసుకున్నాయి.
చెవులు బాగున్నాయి జర గాలి రాని గాలి రాని జ- జర్రి జర్రి చెవులు బాగున్నాయి, చెవులు బాగున్నాయి.
రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. పోలీస్ అధికారులు వెంటనే, పోలీస్ అధికారులు వెంటనే అక్రమ భూ
బండ్లు అవుతావు అని ఇట్లా ఉదయం వచ్చిన బండ్లు తీసుకుని.
నడవండి సార్, రండి సార్, రండి సార్, కాలు మొక్కుతాం సార్, రండి సార్, నడవండి సార్ మీరు. ప్లీజ్ సార్, రండి సార్, రండి సార్, మీ కాలు మొక్క మళ్ళీ మొక్కుతాం.